రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లిలో బురద రోడ్లపైన నాట్లు వేసి చేప పిల్లలు వదిలి వినూత్న రీతిలో స్థానిక యువకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యూత్ నాయకులు తౌటు అజయ్ మాట్లాడుతూ రెండు నెలలుగా తమ వీర్నపల్లి బురదమయంగానే ఉందన్నారు. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని వాపోయారు. సమస్యను పలుమార్లు అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. ఇప్పటికైనా స్పందించి రోడ్డుకు మరమ్మతులు చేపట్టాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో యువకులు నాగరాజు, అజయ్, మారుతి, అరవింద్, ప్రవీణ్ పాల్గొన్నారు.
ఈ ఏదైతే రోడ్డు ఉందో నెల రోజుల క్రిందం తీసి ఇట్లనే వదిలేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ రాకపోకలకు ఇబ్బంది ఇబ్బంది ఉంది. మరియు వెహికల్ ఏ వెహికల్ వచ్చినా దిగబడడము, రోజు ఒక నాలుగు నుంచి ఐదు సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్రయాణికులకు ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది. దీన్ని ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తున్నారో నాయకులకు మరియు కాంట్రాక్టర్లకు వాళ్ళకే తెలిసి ఉండాలి. ఈ ఇప్పుడున్న పరిస్థితి అయితే ఒక నెల రెండు నెలల్లో కంప్లీట్ అయ్యే పని ఇది తీసైనా ఇప్పటికి రెండు నెలలు దాటిపోతున్నా కూడా దీన్ని ఇప్పటివరకు పట్టించుకునే నాదుడే లేడు. కనుక దీన్ని అతి తొందరలో.
మంచిగా ఉన్న రోడ్డు అక్కడ ఇక్కడ మంచిగా ఉన్న రోడ్డు ఈ రోడ్డును ధ్వంసం చేసిర్రు. ఇక్కడ కనీసం ఏం ఇప్పటికీ టెంపరవరీగా ఏదైనా మట్టి పోసి లేదా కంకర పోసినా కానీ విద్యార్థులకు బురద లేకుండా మంచిగా ఉండేది. దాన్ని విస్మరించి నిర్లక్ష్యం చేసి ఈ మడుగుల ఈ నీళ్లు ఈ బురద చేసి మాకు అందరికి కూడా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఈ కాంట్రాక్టర్ పూర్తిగా కాంట్రాక్టర్ నిర్లక్ష్యం. ఈ ప్రభుత్వం కూడా తక్షణమే కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలి. తక్షణమే ఇక్కడ ఈ ఈ రోడ్డు పనులు ప్రారంభించి ఇక్కడ మాకు తక్షణమే ఇక్కడ మా దీన్ని సాల్వ్ చేయాలి. లేదంటే మేము ఇక్కడ ప్రారంభించి ఇప్పుడు నెల అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది?
నెల నుంచి ఇదే.